హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhushanam. ఈరోజు మనము రొయ్యల వేపుడు తయారు చేసుకుంటున్నాము. ఆ రొయ్యల వేపుడు ఎలా చేయాలో ఏంటి, మంచి టేస్టీగా చేసుకుందాం మనం ఇంట్లోనే. రెస్టారెంట్లో ఎలా టేస్టీగా ఉంటుందో అదే విధంగా మనం ఇంట్లో కానీ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. రండి, ఐటెంలు ఎలా తయారు చేసుకుందాం చూద్దాం రండి ఫ్రెండ్స్. నేను ముందుగానే నేను రొయ్యలు నీట్గా శుభ్రం చేసుకున్నానండి. మనకు రొయ్యల మధ్యలో ఇలా నరం ఉంటుందండి. ఆ నరం తీసి శుభ్రంగా పసుపు నిమ్మకాయ రసం వేసి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు మనము తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, నేను ముందుగా ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మనము బాగా అలా కలదిప్పుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫ్రాన్స్లో ఉండే నీళ్ళన్నీ వినికిపోవాలండి మనకు. మనం మూత పెట్టాం కదా, ఇప్పుడు మూత తీస్తున్నాం. చూడండి, రొయ్యల్లో నుంచి నీళ్ళు చూడు ఎలా వచ్చినాయో. ఆ నీళ్ళు వచ్చినాయి కదా, అవన్నీ వినికిపోవాలి. అప్పుడు రొయ్య అనేది స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మనము ఆ నీళ్ళు వినికేంత వరకు మళ్ళా మూత పెట్టుకుందాం. చూడండి, మనము మూత పెట్టాం కదా, మరి ఫ్రాన్స్ నీళ్లు వినికినాయా లేదా చూద్దాం. ఓ చూడండి, ఎంత డ్రై అయిపోయినా నీళ్ళన్నీ వినికిపోయినాయి. ఓకే, రొయ్యల వేపుడు తయారు చేసుకోవడానికి నేను ఒక గిన్నె తీసుకున్నా. అలాగే ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. రెండు యాలకులు, రెండు లవంగ మొగ్గ, మూడు దాల్చిన చెక్క చిన్న ముక్కలు అవి వేస్తున్నానండి. రెండు బిర్యానీ ఆకు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్గా వేపుకుందామండి. రెండు పచ్చిమిరపకాయలు అవి కానీ అలా ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ద్వారగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాం. చూడండి, మనకిప్పుడు టమోటా నైస్గా కట్ చేసుకున్న టమోటా ఒకటి వేస్తున్నానండి, పెద్ద టమోటా. ఈ టమోటా కూడా బాగా ఫ్రై చేద్దాం. చూడండి, నేను ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెష్ కరివేపాకు రెండు రబ్బలు వేస్తున్నా. మనకు ఉల్లిపాయ, అల్లం పేస్ట్, టమోటా బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నేను మనము ఇంతకుముందు మనం ఫ్రై చేసాం కదా, వాటర్ లేకుండా డ్రై చేసుకున్న ఫ్రాన్స్ ఇందులో వేస్తున్నా.
ఇందులో వేసి బాగా అలా ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మనము ఇందాక బాయిల్ చేసినప్పుడు ఫ్రాన్స్ హాఫ్ బాయిల్ అయింది కదా. ఇప్పుడు మనకు ఫుల్ బాయిల్ కావాలి కాబట్టి ఒక అరకప్పు నీళ్ళు పోస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు రొయ్య బాగా ఉడుకుతుంది. ఉడుకుతుంది కాబట్టి అలా మనము తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం రొయ్య ఎలా ఉందో. ఓ చూడండి ఫ్రెండ్స్, మనకు ఫ్రాన్స్ ఉడుకుతుంది. ఇప్పుడు మనము మసాలా వేసుకుందాం. మనం ముందుగా పసుపు వేసాం కదా, పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము మసాలా అంతా ఫ్రై చేద్దాం, రొయ్యకి మసాలా పట్టే విధంగా. చాలా బాగుందండి ఐటెం, చూస్తుంటేనే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా బాగుంది, కలర్ఫుల్గా. మనం చేసుకునే విధానం చేసుకుంటే చాలా బాగుంటుందండి ఏ ఐటమ్ అయినా సరే. చూడండి, మనము ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోలేదండి. ఇప్పుడు కాస్త సాల్ట్ వేస్తున్నాం. సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు ఈ విధంగా మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే చూడండి, రొయ్యకి మసాలా ఎలా పట్టిందో చూడండి. అంతగా గ్రేవీ ఎక్కువగా లేదు, తక్కువగా లేదు. మనకు బిర్యానీకి కానీ, ఫ్రైడ్ రైస్కి కానీ, వైట్ రైస్లో లైట్గా కలుపుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఫైనల్గా వెండు కొబ్బరి తురిమేస్తున్నానండి. ఇప్పుడు ఏమవుతుందంటే బాగా డ్రై అయిపోతుంది, మంచి టేస్ట్ వస్తుందన్నమాట వెండు కొబ్బరి తురిమేస్తే. స్మెల్ కానీ చాలా బాగుందండి. చూడండి, మీరు కానీ ట్రై చేయండి ఇలాగా. నేను ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది ఐటము. ఏంటి చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. ఇలా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు రొయ్యల వేపుడు రెడీ అయింది కదా, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా చూడండి, ఓకేనా? ఓహో, వేడి వేడి అన్నం, వేడి వేడి రొయ్యలు, రొయ్య కానీ బాగా ఉడికింది. చెప్తాను, సూపర్, అదిరింది, చాలా బాగుంది.
లక్ష్మణ హోంవర్క్ రాస్తున్నావా? దా, మనకు రొయ్యలు వేపుడు తయారు చేసా. ఒక ముద్ద తిని చూడు, చెప్పు నాన్న ఎలా ఉందో. ఎలా ఉంది? బాగుందా? ఓ మరి నువ్వు కానీ ఫాస్ట్గా హోంవర్క్ రాసి స్నానం చేసి తినేసాయి నువ్వు కూడా, ఓకేనా?
Wow super friends, రొయ్యల వేపుడు ఇందాక ఒక ముక్క టేస్ట్ చూసే చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్.